ఈ సినిమా విజయవంతం కావాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో అసలు నా రాయలసీమ భాషని ప్రోత్సహించిన వాళ్ళని చెప్పకుండా ఉండలేను. మా పరుచూరి బ్రదర్స్, ఆయన పోయిరా కర్నూలు పోయిరారా అన్నాడు. పోయినా ఇంకా బాగా నేర్చుకున్నా, వచ్చి ఇరగ తీసిన. మీ అందరికీ నచ్చింది, నా అదృష్టం. ఎంత ప్రోత్సాహమో. ఈవెన్ ఒక స్టేజ్లో ప్రేమించుకుందాం రా, ఆ సినిమా రిలీజ్ టైంలో ఒక రాయలసీమకి మాత్రమే ఆ రాయలసీమ మాండలికం, మిగిలిన ప్రాంతాలకి మామూలు మాండలికం అని కూడా ఒక ఐడియా వచ్చినా పరుచూరి బ్రదర్స్, ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు, నా ఇది అందరికీ పడుతుంది, అందరినీ అలరిస్తుంది, తప్పకుండా ఒక కొత్త ధనాన్ని ఈ ప్రవేశపెడుతుంది, చేయమని ఆయన ధైర్యం ఇచ్చారు. అది అలాగే రిలీజ్ అయింది, అలాగే ఒక అద్భుతాన్ని సృష్టించింది. Thank you very much. ఈరోజు ఈ పండగ చేసుకుంటూ తర్వాత దీని విజయోత్సవం ఇంకా కొన్ని వేలాది వేలాది అభిమానుల మధ్య, ప్రేక్షకుల మధ్య జరుపుకోవాలని నేను భగవంతుడిని ఆశిస్తున్నాను. Thank you very much.
Thank you.
ఒక నిమిట్ సార్. ఇప్పుడు నేను ఇంట్లో కూడా తానం చేసి తువ్వాల కట్టుకుంటే అచ్చం నీ లేకనే ఉన్నా అంటారు నన్ను.
అస్సలు నువ్వు స్నానం చేస్తావురా? ఇక నాకు అనుమానము, నాకు ఎట్లా కొడుతుందంటే నువ్వు అసలు స్నానం చేస్తావా అని కొడుతున్నది.
ఒక
చేస్తావా?
మన ఇద్దరం కూడా గబ్బు నా కొడుకులాము అంటానా అంటున్నారు మా ఇంట్లో. ఏమనుకోకు, పెద్ద మనిషివి. కాకపోతే అందరికీ రెండు చేతులు ఉంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి, రెండు కండ్లు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి. కానీ నీకు రెండు కడుపులు ఉన్నాయి.
ఇంకేముండవు
తగ్గేస్తే ఈడొకటి ఈడొకటి కదా. అవును, సేమ్ నీ లెక్కనే ఉన్నానంట నేను.
ఉంటాయి, అదే స్పెషాలిటీ.
ఇంట్లో కూడా రవిడికుండే కానివేనా?
ఏ ఏ ఏ
ఏమోనప్పా, రాత్రి అయితే చాలు సైకిల్ చేస్తా ఉంటావు. ఏమనుకోకు సార్, thanks.
పగలు కూడా చేస్తా నేను, రాత్రి. Thank you, thank you very much, thank you, thank you.
Thank you thank you J P గారు, thank you very much అండి. Thank you sir, please.